ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ చక్రపాణేశ్వర స్వామి టెంపుల్, కుంభకోణం. దిగుతున్నాము మెట్లు, చిన్నగా దిగు స్వామి, వేణుస్వామి, ఫణిస్వామి. ఇందాక కూడా కాలు జారింది, చిన్నగా దిగు. ఇప్పుడే లోపలికి ఎంటర్ అయ్యామండి.
నరసరావుపేట నుంచి ఇట్లా దిలీప్ కుమార్ గారు చెప్తే సరిపోతుంది. సరే సరే, అది లొకేషన్ అడగాల్సింది, లొకేషన్ కనుక్కుంటాను సార్, రేపనే కనుక్కుంటారు లొకేషన్.
అలా బస్ స్టాండింగ్ ఆపోజిట్.
Bus stand opposite.
Shri Chakrapaneswara Swamy temple, గాలి గోపురం. రాలేని వాళ్ళు, చూడలేని వాళ్ళు దర్శించుకుంటారని నా చిన్న ప్రయత్నం. అన్నిదా ఎవరు భావించద్దు. ఇంక లోపల కెమెరా అలౌడ్ లేదు ఇంతవరకే ప్రస్తుతానికి. నాతో పాటు వచ్చిన మా బ్యాచ్ ఈ నలుగురు.